వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేటలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ మండల నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. తర్వాత స్థానిక ఐబీలోకి వెళ్లి భారీ కేక్ కట్ చేసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు. తదనంతరం నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ చేసిన సేవలు గుర్తుకు చేశారు. ఈ కార్యక్రమంలో నడిపెల్లి విజిత్ రావు, మండల అధ్యక్షులు చుంచు చిన్నయ్య, మాజీ municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, Srinivasareddy, Tippani Lingaiah, councillor Pettam Tirupati, Ankathi Gangadhar తదితరులు పాల్గొన్నారు.
లోపల కూర్చున్నారా? రండి రండి. ఏం మళ్ళీ ఇటు అటు తీసుకే వచ్చి దగ్గరకు వచ్చినాడు, కూర్చోండి.
కాలం రమ్మన్నా అన్నాను.
పిల్లగాళ్ళు దయచేసి గిట్ట వచ్చి కూర్చోండి. ఇటు రండి, ఆడ ముచ్చట పెట్టుకుని గిడ ముచ్చట పెట్టచ్చి పది మంది తింటారు కదా. బిజినెస్ మ్యాన్ మరి లేకపోతే ఏందన్న అట్లా.
Long live, long live. Long live, long live. Long live, long live.
మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమం చేసి సాధించుకున్నటువంటి వ్యక్తి మరి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలా ఉండే, కేసీఆర్ గారు లేనప్పుడు ఎలా ఉంటుందని ప్రజలందరూ చర్చించుకున్న సందర్భం. ముఖ్యంగా దేశంలోనే ఏ రాజకీయ నాయకులకు రాని ఆలోచన రైతు బంధు, నిరంతరం కరెంటు, అలాంటివి ఎన్నో స్కీములు తీసుకొచ్చి తెలంగాణను ఒక రోల్ మోడల్గా మరి భారతదేశానికే కాదు ప్రపంచానికి దిక్సూచి ఇచ్చినటువంటి నాయకులు. మరి అలాంటి కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి మరి రాష్ట్రానికి సేవలు చేయాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. దానికి అనుగుణంగా పార్టీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు గౌరవ మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను ఈనాడు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆ స్థానిక ఐబీలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాన్ని చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి బంగారు తెలంగాణ సాధించే దిశగా మరి తొమ్మిది సంవత్సరాలు పరిపాలన కొనసాగించి ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకొని అన్ని విధాల దేశంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమ పథకాలను కానివ్వండి, అభివృద్ధి పథకాలను కానీ తీసుకొచ్చేసి తెలంగాణ వైపు దేశం ఇటు మన వైపు చూసే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మాయ మాటలకు ప్రజలు ప్రలోభపడి మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారో మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, మళ్ళీ కేసీఆరే రావాలి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అందరూ కూడా వేచి చూస్తున్నారు. త్వరలోనే మరి ప్రజల ఆ ఆకాంక్ష మేరకు ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల తప్పకుండా రాబోయే రోజులలో మళ్ళీ మన కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.
ఈ తెలంగాణ ప్రజలు కోరుకున్న విధంగా అనేక పోరాటాల ద్వారా తెలంగాణ సాధించడం జరిగింది. ఇక తెలంగాణ వస్తే చీకటవుతుందని, పరిపాలన రాదని, వ్యవసాయం దండిగవుతుందని హేళన చేసిన వాళ్ళకు సమాధానం చెప్పే విధంగా ప్రజల మద్దతుతోని, ప్రజల ఓటుతోని తొలి ముఖ్యమంత్రి అయిన ఈ తెలంగాణకు. ఎంతోమంది ముఖ్యమంత్రులు అయిన అనేక రాష్ట్రాలల్లో రైతులు రైతులు కూడా ముఖ్యమంత్రి అయిన సందర్భాలు, రైతులు ప్రధానమంత్రి అయిన సందర్భాలు. కానీ తెలంగాణను గడిచిన పది సంవత్సరాలు అన్ని రంగాలలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్ది ఇవాళ రైతుకి రైతు అకౌంట్ల ప్రభుత్వం పైసలు పెట్టుబడి సాయం పెట్టిన ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు మన కేసీఆర్ గారు. అదేవిధంగా పెళ్ళైతే ఒక ఆడబిడ్డను ఆదుకోవాలి, ప్రభుత్వం పైసలు ఇవ్వాలి పేదింటి బిడ్డకు అని చెప్పేసి కళ్యాణ.